ఈరోజు మా గార్డెన్లో నేను ఈ గుట్ట చిక్కుడు చెట్టు వేసున్నాను కదా, దాని కాయలు అయితే కోస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఒకసారి కోసాను, కానీ అప్పుడైతే వీడియో ఏం తీయలేదు. అప్పుడు కొన్ని వచ్చాయి, ఒక 10 కాయలు దాకా వచ్చుంటాయి అంతే. ఇప్పుడైతే కోస్తున్నాను. ఇప్పుడైతే చెట్టుకి చాలా బాగా వచ్చున్నాయి కాయలు. చెట్టు అయితే చూడండి, చిన్న పెరుగు బకెట్లో వేసున్నాను. చెట్టు అయితే చాలా చిన్నగానే ఉంది. కాయలు కోస్తున్నాను.
ఫస్ట్ ఈ మొక్క వేసేటప్పుడు ఈ మొక్క నేను అల్లుడు చిక్కుడని వేసాను అనమాట. తర్వాత ఏరే వాళ్ళు చూసి ఇది అల్లుడు చిక్కుడు కాదు, గుట్ట చిక్కుడు, ఒక్క మొక్క వేస్తే ఆ కాయలు సరిపోవు, ఒక 10 చెట్లైనా వేసుకో అని చెప్పారు. తర్వాత నేను ఏరే గ్రో బ్యాగులు కొని వాటల్లో 10 చెట్ల దాకా వేసాను. కానీ ఇదొక్క చెట్టు ఇప్పుడు, ఈ ఒక్క చెట్టు ఇప్పుడు కోస్తున్నాను అనమాట. పర్లేదు, ఒక పావు కేజీ దాకా వస్తాయని అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి ఆకులు చాటున అదంతా. ఒక్క చెట్టు కాయలైనా సరిపోయేటట్టున్నాయి. నిజంగా నాకైతే తెలియదు, ఒక్క చెట్టు సరిపోదని కొరవ వేసాను. కానీ పర్లేదండి, బాగానే వచ్చాయి కాయలైతే మాత్రం. నేనైతే ఈ మొక్కకైతే ఎలాంటి రసాయన ఎరువులు వేయలేదు, అన్నీ సహజ సిద్ధంగానే నేను చేసుకున్న ఎరువులే ఇచ్చాను. అది కాక పశువుల పేడతో చేసిన ఎరువు కూడా ఇచ్చాను అనమాట. చూడండి ఎంత బాగా కాసిందో, కాయకు పురుగు కూడా లేదు, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఈ చెట్టు ఇంత బాగా కాయలు కాసినందుకు నేనైతే హ్యాపీ అనమాట. ఈ విత్తనాలు అయితే నాకు హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు ఇచ్చారనమాట. విత్తనాలు కూడా నేను కొనలేదు, వాళ్ళు ఇచ్చినవి నేను వేసాను అనమాట. ఫస్ట్ ఒక్క చెట్టు చాలు కదా అల్లుడు చెట్టు అని ఒకటి వేసాను. తర్వాత అది అల్లుడు కాదు గుట్ట నెలక తర్వాత ఇంకేరే హోటల్ వేసాను. చూడండి కాయలు అయితే ఎన్ని వచ్చాయో. నాకు తెలిసి పావు కేజీ పైనే ఉంటాయి అనుకుంటున్నాను, అర కేజీ దాకా అయితే లేవు, కానీ ఒక పావు కేజీ పైన ఉండొచ్చు. ఆ తర్వాత వంగ మొక్కలు వేసున్నాను కదా, అవి కూడా కుండీలలో ఆ వంకాయలు కూడా హార్వెస్ట్ చేద్దామని చెప్పి కోస్తున్నాను అనమాట. ఈ వంకాయలు కొంచెం చిన్నగానే ఉన్నవి, ఇంకా వస్తాయేమో మరి తెలియదు, ఎలా ఉంటాయో ఏమోనని చెప్పి నేనైతే ఈరోజు కోస్తున్నాను ఈ వంకాయలను కూడా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇలా కూరగాయలు పండించుకొని కోసుకొని అవి వండుకొని తింటుంటే. ఈ కూరగాయలు ఈ పండగ ముందైతే కొనుక్కునేదాన్ని అనమాట. ఇప్పుడు చాలా వరకు నాకైతే కూరగాయలు కొనే ఖర్చు అయితే చాలా తగ్గింది. ఎక్కువ శాతం నాకు మా గార్డెన్లో సరిపోతున్నాయి. అయితే నేను ఎక్కువ ఏం వేసుకోలేదు, కొంచెం తక్కువ తక్కువ వేసుకొని ఇలా పండిస్తున్నాను. నేను ఇంకా కొన్ని కూరగాయ మొక్కలు వేస్తున్నాను, అవి అయితే ఇంకా కాయలు కాయలేదనమాట. ఇవి కాసి ఇదైతే ఇంకో కుండీ అనమాట, వంగ మొక్క. కొంచెం చిన్నగా ఉన్నాయి కూడా కోసాను. ఫస్ట్ టైం కదా ఎలా ఉంటాయి ఏమోనని చెప్పి వంకాయలు కూడా అలా కోసాను అనమాట. కొన్ని పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను, నాకు సరిపోయే మోయినంగా అని చెప్పి ఇంట్లోకి చట్నీకి వాడుకుంటాయని. అన్నీ అయితే వచ్చున్నాయి కానీ అన్నీ అయితే కొయ్యట్లేదు. మళ్ళీ అన్నీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టేది ఎందుకు, ఇదే చెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పి చెట్టుకే ఉండిచ్చేస్తున్నాను అనమాట. కొన్ని అవసరము అనుకున్నవి కొంచెం పెద్దగా ఉన్నాయి చూసి కోస్తున్నాను అనమాట, ముదురుగా వచ్చేయన్నీ.
ఇవన్నమాట. ఇంకా ఈ ఈ మిరప చెట్లు కూడా నేను ఒక 10 రూపాయలకే కొనుక్కొచ్చాను. ఒక 10 మొక్కలేమో అంతేనండి. అసలు కాయలు కూడా చాలా బాగా కాసింది. చూడండి, అసలు ఇంకా ఉన్నవన్నమాట. పిందులున్నవి, ఇంకా కొంచెం పెద్ద కాయలు కూడా ఉన్నవన్నమాట. ఇంకా నేను అవన్నీ కొయ్యలేదు. కొన్నే కోసుకున్నాను. నిజంగా నేనైతే ఒక 10 రూపాయలకి ఈ మొక్కలు కొనుక్కొచ్చాను. అంతే, చాలా బాగా వస్తున్నాయి. ఇలా కాసినందుకు నేనైతే చాలా హ్యాపీ అండి. వీటికి నీళ్లు పోసుకోవటం, ఎరువిచ్చుకోవటం ఒక్కటే చేసుకుంటున్నాను. వీటికైతే నేను ఎలాంటి ఖర్చు కూడా పెట్టలేదు. చూడండి, ఈరోజు నేను హార్వెస్ట్ చేసిన కూరగాయలు ఇవన్నమాట. వంకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి ఈ 3 కోసుకున్నాను. నేనేందంటే ఎప్పుడు మొత్తం కోసేయను. నాకు అవసరం అనుకున్నప్పుడు కోసుకుంటే ఇలా ఉంటానన్నమాట. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి, చామదుంపలు కూడా ఉన్నాయి, అవి కూడా తీయాలి. చూడండి, ప్రజెంట్ ఈ సరిపోతాయి అని చెప్పి ఇంతవరకు కోసాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఈ కూరగాయలు నేను కోసుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.